హలో, హాయ్, నమస్కారం. తిరిగి స్వాగతం మా యూట్యూబ్ ఛానల్లో మిత్రులందరికీ. మరియు ఈరోజు నేను తీసుకొచ్చిన కొత్త విషయం చూసినట్టయితే, ఇది గురుకుల అభ్యర్థులు మరియు టెట్ అభ్యర్థుల కోసం ఒక విషయాన్ని చేపట్టుకొని మనం ఇక్కడ డిస్కస్ అనేది చేసుకుందామని నేను దీన్ని మీ ముందరికి తెచ్చాను. మరి మీ దృష్టికి తెచ్చిన ఈ విషయాన్ని నేను ప్రస్తుతం పేపర్లలో, న్యూస్ మీడియాలలో తిరుగుతున్న అంశాలను మాత్రమే పట్టుకొని వచ్చాను. ముందుగా టెట్ గురించి చూసినట్టయితే, ఇక్కడ టెట్ ఏదైతే మరి టెట్ బోర్డు ఉందో, ఇది మనకు స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డు ఇక్కడ టెట్ని సరిగ్గా నిర్వహించడంలో ఫెయిల్ అయిపోతుంది అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఆప్షన్ చూడండి, హాల్ టికెట్ వస్తుంది అని నిన్న చెప్పారు. 15కి హాల్ టికెట్ వస్తుంది. మరి 15కి వచ్చేటువంటి హాల్ టికెట్ మరి ఎటు పోయింది, ఏమైంది? ఈ గవర్నమెంట్ తీసుకునే డబ్బు చూస్తే 1000 1000 రూపాయలు ఫీజు ఉంది, కానీ పని చూస్తే టెక్నికల్ ఫెయిల్ లేదా సాంకేతిక ప్రాబ్లంలతో, సమస్యలతో ఇక్కడ హాల్ టికెట్ ఈరోజు ఆగిపోయింది, మళ్ళీ రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది అనేటువంటి ఈ పిచ్చి కథలే చెప్తారు. కానీ పని చేయడంలో అంత సమర్థమైన వ్యక్తులు మనకు ఇక్కడ కనిపిస్తలేరు. సో ఏమవుతుందో, తెలంగాణ సమస్య ఘోష ఎంత అవుతుందో అనేది ఇక్కడ కనిపిస్తుంది మనకు. ఇంకా చూసినట్టయితే గురుకులం మరి పోస్టుల్లో కోర్టు ఇచ్చిన, గురుకుల పోస్టుల్లో కోర్టు ఇచ్చిన తీర్పులు అమలవుతాయా అంటే, ఇప్పటికీ ట్రీప్ బోర్డు అన్నీ తెలిసినా, మరి ఏం పాటించాలనే విషయం తెలిసినా కూడా ఈ హైకోర్టు ఆదేశించినటువంటి ప్రక్రియను ఇంకా ప్రభుత్వ నిర్ణయమే తుది నిర్ణయం, ఫైనల్ అంటూ ట్రిప్ అనేది ఇక్కడ పట్టించుకుంటా లేదన్నమాట. అంటే ట్రిప్ ఏమంటుంది, గవర్నమెంట్ నిర్ణయమే, ప్రభుత్వ నిర్ణయమే ఫైనల్ అని అంటుంది. సో ఇలా ఈ సంస్థలు ఇలా చెప్తా పోతే మనకు తీవ్ర నష్టం కలుగుతుంది. మరి తీవ్ర మానసిక ఆవేదనలో కూడా చాలామంది ఇప్పటికే ఉన్నారు. సో ట్రిప్ బోర్డు మనకు సెకండ్ లిస్ట్ కోసం, రీలిక్విష్మెంట్ కోసము పని చేపట్టాల్సిందే. లేకుంటే విద్యార్థులతోని మళ్ళీ అక్కడ ఆందోళన, ఉద్యమాలు మళ్ళీ జరుగుతాయి.
కానీ ఇప్పటికీ దానికి ఈ విషయాలు గుర్తుకు రావడం లేదు. ట్రిప్లో వచ్చిన కొత్త మనిషి సైదులు సార్ కూడా ఇంకా మనల్ని పట్టించుకోవట్లేదు. మళ్ళీ ఇప్పుడు మల్లయ్య భట్టు ఎంత బేకుగుండెనో అంతకంటే బేకారుగా మనకు సైదులు సార్ ఉన్నాడు. మరి ఒక దొంగ వెళ్ళిపోయిన తర్వాత వచ్చేది కూడా మరో మనిషి దొంగనే అన్నట్టు. మరి ఏ దొంగలు వెళ్ళిపోయినా దొంగల సంఖ్య మారదు, దొంగల తర్వాత దొంగలు వస్తూనే ఉంటారు అన్నట్టుగా కనిపిస్తుంది. మరి ఇలాంటి తరుణంలో మనము ఎలాంటి టెన్షన్స్ తీసుకోకుండా, ఎటువంటి సందేహాలు లేకుండా వచ్చే వరకే చూడాలి. రాకపోతే తర్వాత మనము ఈ ఆందోళనను, ఉద్యమాలను మళ్ళీ చేపట్టాలి అని నేను అనుకుంటున్నా. మరియు ఇలానే మిత్రులందరూ చేస్తారని కూడా నేను అనుకుంటున్నా. వదిలేది ఈసారి లేదు లేదు, కంపల్సరీ ఖచ్చితంగా మనము కోర్టు ఇచ్చిన తీర్పుల ప్రకారమే సాధించుకుందామని నేను కూడా మీ అందరికీ ఇంకోసారి తెలుపుకుంటూ ఇక ముగిస్తున్నాను. సో మర్చిపోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.